నా జీవితాన్ని మార్చేసిన మంత్రం ఇదే. మన జీవితంలో కొన్ని సందర్భాలు మనల్ని పూర్తిగా మార్చేసే శక్తిని కలిగి ఉంటాయి. అలాంటి శక్తివంతమైన మార్పును నా జీవితంలో తీసుకురాగలిగింది ఒక మంత్రం. ఇది కేవలం శబ్దాల సమాహారమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి, ఒక మార్గదర్శకం. ఈ మంత్రం నా ఆత్మను, నా ఆలోచనలను, నా ప్రవర్తనను ప్రభావితం చేసింది. ప్రతి ఒక్కరికీ తమ జీవితంలో ఒక ప్రయాణం ఉంటుంది. దానికోసం మనం చాలా ఏళ్లు కష్టపడతాము, ఆలోచిస్తాము. కానీ కొన్నిసార్లు మన ఆత్మలోని అంతరంగం మాత్రమే మన మార్గాన్ని నిర్దేశిస్తుంది. ఈ మంత్రం నా జీవితాన్ని పూర్తిగా మార్చేలా చేసింది. ఎందుకంటే ఇది నాకు శాంతిని, ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని అందించింది. ఈ మంత్రం అందించే శక్తి అమోఘం. ప్రతిరోజు దీన్ని జపించడం వల్ల నా ఆలోచనలు స్పష్టతను పొందాయి, నా కృషికి కేంద్రీకరణ వచ్చింది, నా సమస్యలకు పరిష్కార మార్గాలు కనబడినాయి. ఇది ఒక ఆధ్యాత్మిక యాత్ర, ఒక మార్గదర్శకమని నేను గట్టిగా నమ్ముతున్నాను. మీరు కూడా మీ జీవితంలో మార్పు కోరుకుంటున్నారా? మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలనుకుంటున్నారా? మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం కనుగొనాలనుకుంటున్నారా? అయితే ఈ మంత్రాన్ని మీ జీవితంలోకి తీసుకురండి. ఈ మంత్రం యొక్క శక్తి అపారమైంది. దీన్ని ఆచరించడం ద్వారా మీరు మీ ఆత్మను, మీ ఆలోచనలను కొత్త దిశగా మలచగలుగుతారు. మనస్సును ప్రశాంతంగా ఉంచడం, ప్రశాంతతను పొందడం, అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడం ఈ మంత్రం ద్వారా సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఇది ఒక వ్యక్తిగత ప్రయాణం. మీ ఆలోచనలను, మీ మార్గాన్ని, మీ లక్ష్యాలను అందులో ఫోకస్ చేసి మీరు విజయం సాధించడానికి ఇది ఒక శక్తివంతమైన సాధనం అవుతుంది. ఈ మంత్రం మీ జీవన మార్గాన్ని మార్చేస్తుందనే నమ్మకం నాకు ఉంది. మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. అర్థం: ఈ మంత్రం శ్రీకృష్ణుడిని సమర్పణగా ప్రార్థించేది. ఇది విశ్వమంతా నడిపించే అత్యంత శక్తివంతమైన మంత్రంగా భావించబడుతుంది. ఓం అంటే సర్వోన్నత శక్తి, నమో అంటే నమస్కారము లేదా సాక్షాత్కారం, భగవతే అంటే భగవంతునికి మరియు వాసుదేవాయ అంటే శ్రీకృష్ణుడికి. ఈ మంత్రం జపించడం వల్ల మనసు ప్రశాంతమవుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు ఆధ్యాత్మిక ప్రగతికి దారి తీస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ కథనాన్ని, మంత్రం యొక్క శక్తిని తెలుసుకున్నారా? మరింత ఆసక్తికరమైన వీడియోలను చూస్తూనే ఉండాలంటే ఈ వీడియోని తప్పక లైక్ చేయండి. మీ లైక్ మీ సహకారాన్ని తెలుపుతుంది మరియు మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక వీడియోలు తీసుకురావడానికి మాకు ప్రేరణ ఇస్తుంది.
మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా ఈ శక్తివంతమైన మంత్రం ద్వారా వారు కూడా మార్పు పొందవచ్చు. వారు కూడా ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగస్వాములు కావాలని మీరు కోరుకుంటే వారితో ఈ సమాచారం పంచుకోండి. మీ అభిప్రాయాలను, ఆలోచనలను మాతో కామెంట్ రూపంలో పంచుకోండి. ఈ మంత్రం మీ జీవితంలో ఏ విధంగా ప్రభావం చూపింది? మీరు అనుభవించిన ఏదైనా ప్రత్యేక సంఘటన ఉందా? మీ జీవితంలో మార్పులు ఎలా జరిగాయో చెప్పండి. మీ వ్యాఖ్యలు మాకు ముఖ్యమైనవి, ఎందుకంటే మీతో మనం కేవలం శబ్దాల ద్వారా కాకుండా ఆలోచనల ద్వారా కూడా కనెక్ట్ అవుతాము. వీడియోలను చూసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ అయితే మీరు ప్రతి వీడియోను ముందుగా చూసే అవకాశం పొందుతారు. బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేసి కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ పొందండి. ధన్యవాదాలు.